ఇన్స్టెంట్గా క్రిస్పీ దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దాంతోపాటు చట్నీ కూడా చూద్దాం. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇన్స్టెంట్ దోశ తయారు చేసుకునే విధానం ఒకసారి చూద్దాం.
Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఇవాళ ఇన్స్టెంట్ దోశ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్ బియ్యం పిండి, ఒక కప్పు రవ్వ, ఒక కప్పు మైదా, కొద్దిగా నానబెట్టుకున్న అటుకులు, ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మిక్సీ జార్లో ఒక్కొక్కటిగా వేసుకొని వాటర్ వేసుకొని దోశ పిండిలాగా వేసుకోవాలి. అటుకులు కూడా వేసుకొని సరిపడంత వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసి సరిపోయేంత వాటర్ వేసాం కదా, దోశ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక 10-15 మినిట్స్ పక్కన పెట్టుకుందాం, నానబెట్టుకుందాం. ఆ లోపు చట్నీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం.
ఈరోజు ఇన్స్టెంట్గా టమాటా పచ్చడి దోశకి చాలా బాగుంటుంది. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినప్పప్పు, కొంచెం పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. పప్పులు మంచిగా వేగుతున్నాయి కదా, నాలుగైదు పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి కావాలంటే వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకోవాలి. చిన్న కట్ చేసుకున్న 2 ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ వేగిపోతుంది కదా, ఒక చిన్న అల్లం ముక్క కట్ చేసి వేసుకోవాలి. 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకొని కట్ చేసుకున్న 4 టమాటాలు వేసుకోవాలి. ఇలా మగ్గనివ్వాలి కొద్దిసేపు. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక స్పూన్ దొడ్డుప్పు వేసుకొని టమాటా మంచిగా మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. టమాటా అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. తాలింపు అయితే పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ కానివ్వాలి. హీట్ అయిన తర్వాత మినప్పప్పు, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి కొద్దిగా.
చిటపటలాడుతున్నప్పుడే కరివేపాకు. ఈ టమాటా చట్నీ చల్లగా అయిపోయింది, మిక్సీ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. టమాటా చల్లగా అయిపోయింది కదా, మిక్సీ వేసి గ్రైండ్ చేసుకుందాం. చట్నీ అయితే మిక్సీ చేసుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు వేసేసుకుంటే అయిపోతుంది. మంచి టేస్ట్ ఉండే చట్నీ.
ఇప్పుడు ఈ పిండిలో సరిపడంత సాల్ట్ వేసుకొని కలుపుకొని దోశ వేయడమే. ఇప్పుడు దోశ అయితే ఇట్లా
మంచిగా వచ్చేస్తుంది. ఇన్స్టెంట్గా చేసుకున్న దోశ.
ఇన్స్టెంట్గా చేసుకున్నాం కదా, ఇలా మంచిగా వచ్చేస్తుంది తీయగానే. అటుకులు వేసాం కదా, కలర్ కూడా మంచిగా వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది దోశ.
దోశ టమాటా చట్నీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఇలా ఇన్స్టెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టమాటా చట్నీ కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.